పత్తి సాగు రైతులకు ఏటికేడు భారంగా మారుతోంది. అత్యంత డిమాండ్తో వాణిజ్య పంటగా ఉన్న సాగుదారులకు మాత్రం నష్టాలనే మిగులుస్తోంది. ఒక ఏడాది నష్టపోయినా మరోసారి గట్టెక్కించకపోతుందా అనుకుని రైతులు పెట్టుబడులు పెడుతున్నారు. కానీ ఆశించిన దిగుబడులు మాత్రం రావడం లేదు. మార్కెట్ మాయాజాలంతో ప్రతిసారి పత్తి ధరలు అమాంతం తగ్గి సాగుదారులను కోలుకోలేకుండా చేస్తున్నాయి.
తక్కువ నీరు, వర్షాధారంతోనే పత్తి పంట చేతికొస్తుండటంతో ఎక్కువ మంది రైతులు సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తారు. రాష్ట్రంలో దాదాపు నీటి సౌకర్యం లేని అన్ని జిల్లాల్లో పత్తి సాగు విస్తృతంగా చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పత్తి విస్తీర్ణం ప్రతి ఏడు 4 లక్షల ఎకరాలకు తగ్గకుండా సాగవుతోంది. రాష్ట్రంలో అత్యధికంగా పత్తి సాగయ్యే జిల్లాగా పేరుగాంచింది. గత సీజన్లో ఖమ్మం, భద్రాద్రి జిల్లాల్లో కలిపి 1,20,000 మంది రైతులు సుమారు 4,30,000 ఎకరాల్లో పత్తి సాగు చేశారు. గతంతో పోలిస్తే పెట్టుబడులు అధికమై పత్తి సాగుకు ఎకరానికి 30,000 రూపాయల వరకు ఖర్చయింది. దీనికి తోడు ప్రకృతి విపత్తులు, తెగుళ్లు, పెరిగిన కూలీల ధరలు నష్టాల్లో కూరుకుపోయేలా చేస్తున్నాయని అన్నదాత అంటున్నారు. గతంలో ఎకరా సాగుకు 10 నుంచి 15 క్వింటాళ్ల పత్తి దిగుబడి రాగా మూడేళ్లుగా భారీగా పడిపోతున్నాయన్నారు. గతంలో ఒక సీజన్లో పత్తి 3 సార్లు చేతికొచ్చేదని, వాతావరణ పరిస్థితులు, తెగుళ్ల కారణంగా ఇప్పుడు 2 తీతలే గగనంగా మారిందన్నారు. ఇదంతా ఒకెత్తైతే ఏటా మార్కెట్ మాయాజాలంతో పత్తి ధరలు పడిపోయి రైతులను మరింత అప్పుల్లో కూరుకుపోయేలా చేస్తున్నాయి. గతంలో చూస్తే పత్తి ధర 9,200 నుంచి 11,000 వరకు పలికింది. ప్రస్తుతం పత్తి ధరలు 7,060 రూపాయల నుంచి 8,000 వరకు మాత్రమే ఉన్నాయి. ఈ గరిష్ట ధరలు కూడా మార్కెట్లో ఒకరిద్దరు రైతులకు మాత్రమే దక్కుతోంది. మిగిలిన రైతులకు గిట్టుబాటు ధరలు అందని ద్రాక్షగానే మారాయి.
పోయిన సంవత్సరం 7,500, 7,300, 400. ఈ సంవత్సరం చాలా తగ్గించారు. 54 ఉంటారు, 5,600, 300, 200. బెస్ట్ ఉన్నా అంతే, మంచిది ఉన్నా అంతే, చెడు ఉన్నా అంతే, ఏదైనా అంతే కొంటారు. ఇక మరి ఎందుకు తగ్గుతారు అంటే ఇక మా మీదనే మా అన్ని వెళ్ళాలి కదా. కూలీలు కానీ ఇక్కడ కమిషన్ కానీ మొత్తం కష్టం చేస్తేనే వెళ్ళేది, లేకపోతే ఎవరికి వెళ్ళదు.
ఈ సంవత్సరం ఇక్కడ దళాలు కొద్దిగా ఎక్కువగా ఉంటే అది కొద్దిగా మామూలుగా రేటు తగ్గింది. శిశువులు పక్కన కొంటున్నారు, 7 రూపాయలు డెలివరీ వస్తుంది. ఇక్కడ ఖమ్మంలో కుమ్మక్కవుతారండి. ఆ విషయం మాకు కూడా తెలవటం లేదు. ఏంటంటే మేము కష్టం పడుతున్నాం, మందు కట్టకి రేటు తగ్గటం లేదు, మరి పై మందుకు రేటు తగ్గటం లేదు, ఇక్కడ మాత్రం తగ్గిపోతున్నారు.
2 సంవత్సరాల కింద 8,000 చిల్లర పోయింది. ఈ సంవత్సరం వచ్చేసి అంత సిండికేట్ అయ్యి వాళ్ళు వాళ్ళు కుమ్మకాయ 6,000, 6,100, 6,200 అట్లా పెడతారు. ఇప్పుడు మందులు కట్టేవాళ్ళు ఏం చేస్తున్నారు, వాడు చెప్పిన దానికి మేము కట్టుబడి వాడు ఎంత అంటే అంత రూపాయి కూడా తగ్గట్లే వాడు. అట్లా ఇంకా 4 రోజులు అయితే 25 రూపాయలు అడుగుతారు కూలోళ్ళు, వాళ్ళకి వాళ్ళకి సరిపోతుంది.
ఏడే మరి లాసు. ఏ కట్ట తీసుకున్నా 2000, ఏ బుడ్డి తీసుకున్నా 2000, పెట్టుబడి పెరిగింది. మరి దీని మీద ఎందుకు పెరగట్లేదు? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. రైతులకు ఎవడు కనిపెట్టుకుంటుండు?
రేటు పడిపోయిందన్న. కూలి వచ్చేసి 18 రూపాయలు 20 రూపాయలు మనిషికి వచ్చి, మళ్ళీ ఆటో కిరాయి వచ్చేసి 100 రూపాయలు.
అట్లా తెస్తున్నాయి. ఏడకి వచ్చేసరికి రేట్లు లేవు, ఏమి లేవు, ఏం మిగలట్లా.
గిట్టుబాటు ధర 75 పెట్టారు, ఏం పెట్టడానికి కొంటాం 65, 66 అట్టా కొంటున్నారు. పత్తి నిమ్ము శాతం ఎక్కువ ఉండటం వల్ల కొనట్ల. బత్తా 45 రూపాయలు పెట్టి కొనుక్కొస్తే వాళ్ళు మరీ 25 రూపాయలు పెట్టి కట్టిస్తున్నారు. మాకు 50 బస్తాలు తెస్తే 65 పడతాయి.
పెట్టుబడులు పెరగడంతో పత్తికి గిట్టుబాటు ధర రావడం లేదని ప్రభుత్వం స్పందించి ధరలు పెంచేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.